రైతు సోదరులకు మరియు వ్యవసాయ ప్రియులకు నమస్తే. ఇప్పుడు మనం ఒక అన్న దగ్గర ఉన్నాము. మన కస్టమర్ వచ్చేసి బ్యాక్ టోకరీ మిషన్ తీసుకున్నాడు. ఏడాది నుంచి మిషన్ వాడుతున్నాడు. ఆ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, వాడినందుకు కస్టమర్ ఏ విధంగా సాటిస్ఫై అయినాడు అనే దాని గురించి తెలుసుకొని కనుక్కుందాం. నమస్తే అన్న. అన్న పేరు ఏం పేరు అన్న?
శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్ రెడ్డి. ఇతను వచ్చేసి మాల్వా బ్యాక్ టోకరీ వాడుతున్నాడు. అడుగుదాం డీటెయిల్స్ వచ్చేసి. అన్న, ఈ మిషన్ ఎప్పుడు తీసుకున్నారు మీరు?
2024 డిసెంబర్ తీసుకున్నాను.
24 డిసెంబర్ తీసుకున్నారు. అంటే ఒక సంవత్సరం నుంచి ఈ మిషన్ వాడుతున్నారు మీరు. ఈ మిషన్ తీసుకున్నప్పటి నుంచి మీకు ఏమేం పంటలు ఇందులో వేసుకున్నారు మీరు?
ఫస్ట్ జొన్నలు వాడినాం జనవరిలో.
జొన్నలు,
మళ్ళీ వచ్చేసి ఫిబ్రవరిలో కంది కట్టి వచ్చింది.
కంది, మినుము,
కంది మళ్ళీ మినుము వాడినాం. మొక్కజొన్నలు చేలలో పెద్ద మిషన్ ఆడగా మిగిలిన కంకులను ఆడించినాం.
మొక్కజొన్నలు, పెసులు,
పెసర, ఉలువ అన్నీ ఆడతాయి.
ఉలువ, పెసర, ఉలువ, శనగ. ఈ మిషన్ వచ్చేసి మినుము, పెసర, జొన్న, సుద్ద, మొక్కజొన్న, పెసర, ఉలువ అనేక చిరుధాన్యాలు ఆడామని చెప్పారు.
శనగ కూడా.
అందులో ఈయన ఒక 7-8 చిరుధాన్యాలు ఆడినారు. ఈ మిషన్ ఆడిన తర్వాత ఆడించుకునే రైతులు, వ్యవసాయ భూముల రైతులు ఏ విధంగా ఫీలింగ్, వాళ్ళ ఫీలింగ్ అనమాట, ఆడించుకునే తర్వాత ఏ విధంగా సాటిస్ఫై అయినారు?
రైతులకు 100కి 70% ట్రాక్టర్లు ఉన్నాయి.
ఓకే,
వాళ్ళు తొట్టిగా ట్రాక్టర్ పెట్టి ఊరికి సీట్లో కూర్చుంటారు, డ్రైవింగ్ సీట్లో.
ఓకే
ఆ తొట్టి ఆడేదాని కాడ ఎలివేటర్ కాడ పెట్టుకొని నీట్గా కూర్చుంటాడు.
ఓకే
ఒక ముగ్గురు లేబర్ ఉంటే నలుగురు పిలుచుకుంటాం, లేదంటే ఇద్దరు ముగ్గురు ఉంటే కూడా మనకు సాటిస్ఫై అవుతున్నారు.
ఓకే. ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా మిషన్ ఆడించుకోవచ్చు. 10 మంది 15 మంది అనేది లేకోకుండా ఇద్దరు ముగ్గురు ఉన్నా.
లేదు, ఒకవేళ పొరపాటున ఎవరన్నా ఎకరా 2 ఎకరాలు ఉన్న వాళ్ళు మేమే ఆడించుకున్నామయ్యా, నీకు మనుషులు లేకుంటే వాళ్ళని వాళ్ళ ఇంటి వాళ్ళే భార్య భర్త కుటుంబ సభ్యులే ఆడించుకుంటున్నారు.
ఓకే.
ట్రాక్టర్ లేని వాళ్ళు వచ్చేసి
ఒకవేళ అమాలీలు పొలంలోకి పక్షంలో రైతులు తన సొంత పొలంలో మేమే ఆడించుకుంటాం, మిషన్ ఒకటి వచ్చినా బాడెక్కని కూడా అడుగుతున్నారు. ఇద్దరు నుంచి ముగ్గురు లేదా నలుగురు ఉన్నా కూడా మిషన్ ఆడుతుందని చెప్తున్నారు అన్న. అన్నాడు. కంది వచ్చేసి 7 ఎకరాలు, జొన్నలు వచ్చేసి 250 క్వింటాలు ఈయన ఆడాడంట ఇది వరకు. ఈ ముందు ఉండే మోడల్లో ఈ మోడల్లో నీకు బెనిఫిట్ ఏమనిపించింది అన్న?
ముందు ఉండే దానికి పైన తొట్టి మీద ఒకరిద్దరు ఎక్కాలి, ఇక్కడ ఇద్దరు అందియాలి. ఇది నూగు పైరు అయితే కానీ ఇలా మీద మొత్తం నెత్తి మీద పడుతుంది. అది దుబ్బుతనాలి కొద్దిగా, ఎలివేటర్ లోపలికి తీసుకో దానికే ఇదే ఇద్దరు దుబ్బాల ఖచ్చితంగా.
ఓకే
ఒకవేళ నలుగురు వచ్చినారంటే అరెకర కాదు కదా, మొదలు పెట్టాలంటే 6 మంది ఉండాల్సిందే.
ఓకే. ముందు ఉండే లేటెస్ట్ మోడల్ వచ్చేసి 6 మంది ఉంటే మనుషులు మిషన్ ఆడించుకోవచ్చు. ఇప్పుడు ఉండే దాంట్లో వచ్చేసి ముగ్గురు నుండి నలుగురు ఉన్న మిషన్ ఆడించుకోవచ్చు. ఇంకొకటి అన్న ఏం చెప్తున్నాడంటే మనుషులు వచ్చేసి లోడింగ్ బ్యాక్ సైడ్ వేసుకుంటారు కాబట్టి చాలా ఈజీగా ఉంటుందని చెప్తున్నారు. వచ్చిన విత్తనాలు కూడా ఆ పై నుంచి లోడింగ్ అవుతుంది, ఆటోమేటిక్గా ట్రాక్టర్లోకి లోడింగ్ అవుతుంది అంటున్నాడు. అది కూడా రైతుకు బెనిఫిట్ అని చెప్పు. అన్న, ఈ మిషన్ తీసుకొని మీరు ఏడాది అయింది కదా, ఒక సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సరంలో మీరు ఏమన్నా మెయింటెనెన్స్ చేసినారా మిషన్కి?
మెయింటెనెన్స్ ఏం లేదన్నా, నెలకు 2 నెలలకు ఒకసారి గ్రీసింగ్ చేసుకోవాలి అంతవరకే.
గ్రీసింగ్ నెలకు ఒక 2 నెలలకు వచ్చేసి ఒకసారి గ్రీసింగ్ చేసుకోవాలా, ఏదైనా మెయింటెనెన్స్ చిన్న చిన్న నట్ బోల్ట్ అందుకు ఫిట్టింగ్ చేసుకోవాలని అంటున్నాడు రైతు. ఓకేనా, thank you, ధన్యవాదములు.